హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్, ఈ వీడియో నేను ఒక ఆయన గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే నాకు కొద్దిగా అంటే బ్యాడ్గా ఏం పెట్టలేదు, తను మంచిగానే పెట్టాడు. మీరే కష్టపడుతున్నారా, మగోళ్ళు కష్టపడటలేదా అని ఆయనకి మాత్రమే చెప్పాలనుకుంటున్నా. సార్, ఒక్కసారి వెళ్ళి మీ అమ్మగారిని అడగండి, అమ్మ ఆడోళ్ళది కష్టమా మగోళ్ళది కష్టమా అని చెప్పేసి అని మీ అమ్మగారే చెప్పిద్ది. ఎందుకంటే మేము చెప్పినా నీకు అర్థం కాదు కాబట్టి. ఇకపోతే ఏంటంటే నేను కొన్ని విషయాలు చెప్తాను సార్ మీకు, అవి కూడా మీ అమ్మగారిని అడగండి. ఏంటంటే ఆడపిల్ల భూమి మీద పడ్డా కాడి నుంచి దానికి పదో సంవత్సరం వయసు వచ్చిన కాడి నుంచి ఇంట్లో పని బీభత్సంగా ఉంటుంది అనమాట. అంటే అప్పటాంచే తల్లిదండ్రులు ఇంట్లో పని అలవాటు చేయడానికి చేయటానికి అలవాటు చేస్తారు, ఇంట్లో పని చేయటానికి. అదే మీ మగవాళ్ళది ఏముంది సార్, పదో సంవత్సరం వచ్చినా సరే లేచి స్నానం చేసి సైలెంట్గా స్కూల్కి వెళ్ళిపోతారు. ఆడపిల్ల అట్ట కాదుగా, ఇంట్లో కసు జమ్మాలి, బొచ్చులు తోమాలి, బట్టలు ఉతకాలి, అన్ని పనులు చేసి రెడీ చేసి స్కూల్కి వెళ్ళాలి. దానికి ఒక పెళ్ళి వయసు వచ్చేళ్ళకి తల్లిదండ్రులు ఏదో భారంగా అని చెప్పేసి అని ఏదో ఎవరినో ఒకళ్ళని ఇచ్చి కట్టబెడతారు. సరే, అక్కడికి వచ్చిన తర్వాత అత్తోళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇదే పని రిపీట్. ఇంకా బాధ్యతలు బరువులు అన్నీ పెరిగిపోతాయి. తల్లిగారింటి దగ్గర కనీసం ఆరింటి దాకా పనుకుంటే అత్తగారింటి దగ్గర అట్ట పనుకోవడానికి లేదు, ఐదింటికి నాలుగింటికే లేవాలి. మీదేముంది సార్, గబాలను లెగుస్తారు, స్నానం చేస్తారు, టిఫిన్ అయిందా అంటారు, రెడీ అయ్యి వెళ్ళిపోతుంటారు. మీకు ఆడవాళ్ళకి తేడా లేదా సార్? ఎంత తేడా ఉందో తెలుసా? నాగలోకానికి నక్కలోకానికి అంత తేడా ఉంది. ఇకపోతే మేము గొప్ప, మేము చేయట్లేదంటే సార్, ఇప్పుడు ఆడవాళ్ళు దేంట్లో తక్కువగా సార్? ఆడోళ్ళు కూడా నే ఇప్పుడు మగోళ్ళు చేసే ప్రతి ఒక్క పని ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు. ఇప్పుడు గాల్లో ఎగురుతున్నాయి విమానాలు, ఆడవాళ్ళు కూడా తోలుతున్నారు, మగోళ్ళే కాదు. ట్రైను లేడీస్ కూడా తోలుతున్నారు, బస్సు లేడీసు, ఆటో లేడీసు, బండి లేడీసు, ఏ జాబులు లేడీసు, రాజ్యాలు ఏలటంలో కూడా లేడీస్ కూడా ఉన్నారు. మీరు అది మర్చిపోతున్నారు. లేడీస్ ఎందులో తక్కువగా సార్ మగోడు కన్నా, వాడు గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీరు దేంట్లో గొప్ప చెప్పనా, మేము మగోళ్ళమి అని గర్వంగా ఉంటారు చూడు, ఆ ఒక్క విషయంలోనే మీలాంటి వాళ్ళు మాట్లాడే వాళ్ళకి ఆ ఒక్క విషయంలోనే గొప్ప. కొదమ అన్ని విషయాల్లో ఎక్కువే. ఎందుకంటే ఆడదానికి ఉన్నంత ఓర్పు మగోళ్ళకు ఉండదు. అందుకే ఆడదాన్ని భూదేవి తల్లితో పోల్చారనమాట. అంటే ఏమంటారంటే భూదేవి కొండంత ఓర్పు ఉందమ్మా నీకు అని గబాలను అంటారు చూడండి. మరి మగోడికి ఎక్కడైనా ఉందా అంత ఓర్పు? ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్ ఈ మాట, ఆయన మేము కష్టపడలేదా, మాది నీ మీకు లెక్కకు రాదు, మీరు కష్టపడ్డదే చెప్తారని అంటారు. మీరేముంది సార్, ఇప్పుడు ఏదన్నా ఆఫీస్కి వెళ్ళాలంటే ఎనిమిది గంటలకు లెగుస్తారు, వెళ్ళిపోతారు. మరి మేము ఎన్నింటికల్లా మూడింటికి లేవాలి, మీకు అన్నీ వండి వార్చి అన్నీ పెట్టాలి, మళ్ళీ బయటికి వెళ్ళాలి, నాలుగు గంటలు ఐదు గంటలు జర్నీ చేయాలి. అక్కడ తింటున్నామో తింటలేదో దేవుడికి తెలియాలి, మాకు తెలియాలి. మళ్ళీ వస్తాం సాయంత్రం, మీరు తిన్నాయన్నీ ఆ సింకులు వేసి పెడతారు. మళ్ళీ అవి తోమాల్సింది మేమే కదా. మేమే తోమాలి, మేమే బట్టలు ఉతకాలి, మేమే కసు జిమ్మాలి, మేమే ఇల్లు తుడవాలి, ఇంటి ముందు ముగ్గేయాలి, మళ్ళీ మీకు అన్నీ చేసి పెట్టాలి. మళ్ళీ ఆ ఒళ్ళంతా పులిసిపోతే మళ్ళీ మీకు చెప్పేదిలే, మళ్ళీ బెడ్రూమ్లో మళ్ళీ మీ సుఖాలు తీర్చాలి లేడీసు. మీ వంశాన్ని నిలబెట్టాలి, మీ బిడ్డలకు కష్టం వస్తే తల్లే చూసుకోవాలి, అది ఆడదే కదా. ఇదంతా ఒక్కసారి సార్ మీరేముంది సార్, మెడలో మూడు ముళ్ళు వేస్తారు, మెడలోంచేసి తర్వాత మీరేందంటే మేము మగోడు అనుకోవటానికి బెడ్రూమ్లో మీ సత్తా చూపిస్తారు. తర్వాత పురిటి నొప్పులు ఒక్కసారి పడి చూస్తే మీకు అర్థమైద్ది ఆ బాధ ఏందో, ఆడదాని కష్టం అనేది. ఇవన్నీ చెప్పక్కర్లా, పురిటి నొప్పులు ఒక్కసారి చూస్తే చాలు సార్, ఆడదాని బాధ అంటే ఎలా ఉంటుందో మీకే అర్థమైద్ది. అది మీ అమ్మగారిని అడగండి, అమ్మ నేను కడుపులో ఉన్నప్పుడు నేను ఎలా బయటకు వచ్చినప్పుడు నీకేం బాధ లేదా అమ్మని ఒక్కసారి మీ అమ్మని మీరు అడగండి సార్, తెలిసిద్ది. ఇన్ని మాటలు అంటున్నారు కదా, దేంట్లో తక్కువ సార్? ఆడోళ్ళు దేంట్లో తక్కువ కాదు. ఒక్క విషయంలో తప్పనిచ్చి గౌరవం, మగోడికి గౌరవం ఇవ్వాలి, అత్త మామకి గౌరవంగా చూసుకోవాలి అని ఆడది తగ్గి ఉంటుంది. ఆడది కానీ ఒక్కసారి బలి తెగిస్తే ఆడదాన్ని ఎవ్వరూ ఆపటం ఎవరి వల్ల కాదు. అర్థమైందా? ఆడది కానీ బలి తెగిస్తే ఎవరు తట్టుకోలేరు. ఆడదాని కోపానికి శివయ్య తండ్రే వెనకాడాడు. పార్వతమ్మ తల్లి కోపాన్ని తట్టుకోలేక శివయ్యే ఇదయ్యాడనమాట. అలాగనే మీరు అలా మాట్లాడమాకండి, ఆడదాన్ని తక్కువ చేసి మాట్లాడమాకండి సార్. ఏం తెలుసని సార్ మీకు ఆడదాని గురించి ఏం తెలుసు? టయానికి వండి పెడుతుంది, తింటున్నాము, హ్యాపీగా ఉంటున్నాము. ఏ మీకేమనిపిస్తుందంటే ఆడది ఒక ఆడవస్తువులాగా కనిపిస్తూ ఉంది, ఒక వస్తువా బొమ్మలాగా. సార్ ఆడది మీకు కడుపు నింపేటప్పుడు అమ్మ అయిద్ది, మీ కోరికలు తీర్చేటప్పుడు రంభగా మారిద్ది, మీ వంశాన్ని అభివృద్ధి చెందటానికి ఒక చెట్టులాగా మారిద్ది, ఆ చెట్టుకు నీడకి ఇవ్వటానికి అన్నట్టుగా. ఏంటి సార్ తక్కువ చేసి ఆడదాన్ని అంత తక్కువగా మాట్లాడుతున్నారు? మీకు అంటే ఏ పనిలో ఆడది వెనకబడి ఉంది ఒక్క మాట చెప్పండి. ఏ మీరు ఏదో జర్నీ చేసి ఊరికి వెళ్తున్నారు, మేము చేయట్లేదు ఆడవాళ్ళమి, మీకన్నా ఎక్కువ కష్టపడుతున్నాం, మీకన్నా మేము ఎక్కువగా కష్టపడుతున్నాం సార్, గుర్తించండి అది. అంతేగాని ఇలా తుస్కారంగా కష్టపడే వాళ్ళ దగ్గరకు వచ్చి ఏదో పెట్టమాకండి. పొద్దున నాలుగింటికి బస్సు ఎక్కితే అక్కడ పోయి పని చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేళ్ళకి పదకొండు అవుతుంది. మరి మీరు చేస్తారా ఆ రకంగా? మీరు ఉదయాన్నే లేచి కనీసం పక్క మీద ఉండ దుప్పట్లు కూడా ఏం మడత పెట్టకుండా లెగుస్తారు, బ్రష్ చేస్తారు, స్నానం చేస్తారు, టిఫిన్ అయ్యిందా అని స్టైల్గా అడుగుతారు, కాఫీ టిఫిను భోజనం అంటారు, సాయంత్రం మళ్ళీ స్నాక్స్ అని అంటారు. కమ్మగా తింటారు, అట్ట వెళ్తారు, అక్కడ ఆఫీస్లో పని చేసి వస్తారు. మీకు ఇంత జర్నీ ఉండదు కదా. కష్టపడి తిరిగే వాళ్ళకే తెలిసిద్ది సార్ ఆ బాధ, ఊరక కూర్చొని మాట్లాడే వాళ్ళకి తెలియదు. ఇంకొకటి, కొంతమంది ఏం చేస్తున్నావు, ఇంట్లోనే ఉంటావు, పని చేసుకుంటావు కదా అని ఇంట్లో హౌస్ వైఫ్లను కూడా అంటూ ఉంటారు. ఇంటిలో ఆడది ఎంత పని చేస్తుందో మీకేం తెలుసు సార్? ఒకసారి మీరు చేసి చూడండి, మీకు అర్థమైద్ది. ఒక్కరోజు ఒక్కరోజు ఆదివారం తన ఇంట్లో కూర్చోబెట్టి నేను చేస్తాను ఈ రోజు అని చెప్పేసి అని మీరు చెయ్యండి, మీకు తెలిసిద్ది ఆ బాధ ఏందో. మీకేముంది, ఆఫీసులో ఆదివారాలు కూడా కమ్మగా సెలవులు ఇస్తారు. ఇంట్లో మరి మీ భార్యకి మీరు ఆదివారం సెలవు ఇస్తున్నారా? మీ పిల్లలు ఇస్తున్నారా తల్లికి ఆదివారం సెలవులు? ఇంకా ఆ రోజు రోజుటి మీద ఇంకా ఆ రోజు ఎక్కువ, ఎందుకంటే మీకు వండి పెట్టాలిగా. చికెన్ల పాపం మీద వారం అంతా కష్టపడ్డట్టు చికెన్లు మటన్లు అని రెండు మూడు రకాలు తీసుకొచ్చి వండు అని అంటారు. ఇంకా ఆ రోజు చాకరీ ఎక్కువ. ఒక్కసారి ఇప్పుడు మీరు నాకు అంటే బ్యాడ్గా పెట్టలేదు సార్, మీరు మంచిగానే పెట్టారు, అందుకే నేను అంటుంది ఒక్కసారి మీరు ఆదివారం మీ భార్యకి సెలవు తీసుకో నేను చేస్తానని చెప్పేసి అని ఉదయాన్నే మీరు నాలుగు గంటలకు కూడా కాదు ఐదు గంటలకు లెగవండి. లేచి ఇంటి ముందు కసు జిమ్మేదాకా ఏ మళ్ళీ పనుకోబోయేదాకా మీ భార్య ఏమేం పనులు చేస్తుందో అవి మీరు చేసి అప్పుడు నాకు కామెంట్ పెట్టండి, సరేనా? అంతేగాని నోరుంది కదా అని చెప్పేసి అని అట్టంటే అట్ట మాట్లాడకూడదు సార్. లేండి మరి, లేచి మీరు కూడా శుభ్రంగా కసు జిమ్మి ఇంటి ముందు నీళ్ళు చల్లి ముగ్గేసి కసులు జిమ్మి ఇల్లు తుడుచుకొచ్చి మరి మీకు మీ భార్యకి టీ పెట్టించేసి, మీ పిల్లలకి జల్లేసి, మీ పిల్లలకి మంచి సెబ్బరి చూసి టిఫిన్ రెడీ చేసి, లంచ్ రెడీ చేసి, సాయంత్రం డిన్నర్ రెడీ చేసి, మళ్ళీ సాయంత్రం స్నాక్స్ ఇవన్నీ రెడీ చేసి పెట్టండి. ఒక ఆదివారమే కదా, ఏమవుతుంది ఒక్కరోజు చేస్తే కానీ మీకు అప్పుడు అబ్బా అసలుకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మళ్ళీ ఒక్క నిమిషం కూడా కూర్చోమాకండి, పొనుకోమాకండి. ఎందుకంటే మీరు అంటున్నారు కదా బస్సులో కూర్చొని రావడానికి కూడా ఇబ్బందేనా అని చెప్పేసి అని. కూర్చొని నువ్వు ఎంతసేపు కూర్చుంటావు? లేదంటే నువ్వు ఒక పని చేయండి సార్, ఇవన్నీ కాదనుకుంటే మీరేం లేదు, నర్సాపేట నుంచి సాగర్ దాకా బస్సు ఎక్కి వెళ్ళండి, పోండి, మళ్ళీ రాండి, ఇంకేం పని చేయొద్దు. మీకు ఆ బాధ ఏందో తెలిసిద్ది. కూర్చోవటమేనా అని అంత తేలిగ్గా అన్నారు కదా, నాలుగు గంటలు జర్నీ చేసే వాళ్ళకి తెలిసిద్ది సార్, మీకేం తెలిసిద్ది? ఫ్రెండ్స్, ఇది అందరికీ కాదు, నాకు ఒక అతను కా